నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. నమో నారసింహ. ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి. ఈ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదామని వచ్చాను. శ్రావణ మాసంలో ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని చెప్పి. ఆశ్రమం గురించి చాలా మందికి తెలిసిందే. ధర్మబద్ధంగా మనకున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఎప్పటి నుంచో తీరనివి ఒక్కసారి వచ్చి ఆ స్వామివారి ముందు విన్నవించుకొని ముడుపు కట్టి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ ముడుపుని స్వామివారి దగ్గర ఉంచితే అనతి కాలంలోనే ఆ కోరికలు నెరవేరుతాయి. ఇది నేను చెప్పడం కాదు, ఇలా ఎంతో మంది భక్తులు కోరికలు నెరవేరి వాళ్ళు స్వామివారి నిదర్శనాలను చెప్పిన సందర్భాలు ఎన్నో చూసాం. అందులో భాగంగా ఇక్కడ ఎప్పుడూ నిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతాయి, విశేషమైన పూజలు కూడా జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా భక్తులకి వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళకి ఏ విధమైన పూజలు చేస్తే మంచి జరుగుతుంది అనేది ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు కృష్ణ చైతన్య స్వామి వారు. అయితే ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి పూజల గురించి స్వామి మాటలో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
శ్రావణ మాసం వచ్చేసింది. మాసమే చాలా విశేషం అండి. ప్రతిరోజు ఏదో ఒక పండగ ఉంటూనే ఉంటుంది.
అవునమ్మా,
అయితే మరి ఇక్కడ ప్రత్యేకించి మన ఆశ్రమంలో స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి కార్యక్రమాలు ఏమిటి?
తప్పకుండా. అంటే ప్రతినిత్యం అంటే శ్రావణ మాసంలో ప్రతినిత్యం కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ముందుగా శ్రావణము అంటే శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి ఏదైతే కలిసి ఉంటుందో దానికి శ్రావణ మాసము అని పేరు. మనకున్నటువంటి నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణము అనేటువంటిది చాలా గొప్పది. అంటే భగవంతుడి యొక్క వైభవం గురించి ఎవరైనా చెప్తుంటే దాన్ని విన్నా కూడా మనం పుణ్యాత్ములు అవుతాము, మన పాపాలు పటాపంచలు అవుతాయని చెప్పి పేరమ్మ.
వినట.
అలాంటిది అత్యద్భుతమైనటువంటి ఈ యొక్క మాసంలో మనం నార్మల్గా కూడా తెలుగు నెలల్లో ఐదో నెల చాలా విశేషమైనటువంటిది.
అవును, అంటే ఉగాది నుంచి ప్రారంభించు.
ఉగాది నుంచి తీసుకుంటే మనకు ఐదో నెల ఇది. ఐదో నెల అనేటువంటిది సంతానానికి సంబంధించినటువంటి నెల. నార్మల్గా మన జాతకరీత్యా సంతానానికి సంబంధించినటువంటి స్థానం అది.
అవును.
ఈ శ్రావణ మాసంలో చేసేటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే మన కుటుంబ వృద్ధి కోసం ఉండేటువంటి కార్యక్రమం. చాలా వరకు కూడా మన శ్రావణ మాసం తీసుకుంటే స్త్రీ స్త్రీమూర్తులు చేసేటువంటి ప్రతి పూజ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, ఇలా ప్రతిదీ కూడా ప్రతి అంటే వారంలో ఒక నాలుగు రోజులు విశేషకరమైనటువంటి రోజులే ఈ శ్రావణ మాసంలో ఉన్నాయి.
<laughs> ఉంటాయండి. అవును.
దానికి తోడు మళ్ళీ ఏకాదశి, శ్రావణ మాసంలో ఏకాదశి, పౌర్ణమి తిథులు, ఇలా చాలా.
పౌర్ణమి. అవును.
ఆ తర్వాత మళ్ళీ కృష్ణాష్టమి, ఇలా ఏవి తీసుకున్నప్పటికీ కూడా శ్రావణ మాసంలో అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించేటువంటి మాసము అని దీనికి పేరు. అయితే శ్రావణ మాసంలో ఇక్కడ ఏం చేస్తున్నాం అసలు, ఈ శ్రావణ మాసం సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాల వివరాలు తీసుకుంటే మొట్టమొదటిగా ఫస్ట్ శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారమే garuda panchami వచ్చిందమ్మా.
మొదటి శుక్రవారం garuda panchami తొమ్మిదో తారీఖు, ఆగస్టు తొమ్మిదో తారీఖు వస్తుంది.
గరుడ పంచమి కరెక్ట్ అండి, తొమ్మిదవ తారీఖు కదా స్వామి. ఆహా,
garuda panchami అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజు. ఫస్ట్ ఆ రోజు చాలా విశేషంగా స్వామివారికి హోమం, అభిషేకం ఇవన్నీ కూడా ఉన్నాయమ్మా ఇక్కడ.
ఓ ఇక్కడ నిర్వహిస్తుంది. మొత్తం మాసం అంతా కూడా ప్రత్యేకమైనప్పటికీ మొదటి శుక్రవారమే చాలా విశేషంగా వచ్చింది.
చాలా చాలా అద్భుతంగా
అందులో శ్రావణ మాసంలో శుక్రవారాలు చాలా అద్భుతం కదండి.
అద్భుతంగా అంటే శ్రావణ శుక్రవారం అనేటప్పటికి ఏమవుతుందంటే మన ఇంట్లో ఎంత అంటే ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ రోజు లక్ష్మీ ఆరాధన చేయాలి అనేటువంటిది ప్రతి ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా.
నిజమే, అవును.
అంటే లక్ష్మీ అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తే మన కుటుంబం యొక్క వృద్ధి ఉంటుంది. అంటే మన కుటుంబం ఎప్పుడైతే వృద్ధిలోకి రావాలి అంటే స్త్రీమూర్తులు ఈ శ్రావణ మాసం అంతా కూడా ఒక నియమంగా ఆచరిస్తూ అమ్మవారిని అనుగ్రహాన్ని కాంక్షిస్తూనే ఉంటారు.
సౌఖ్యం
అది మొదటి శుక్రవారం రోజు garuda panchami సందర్భంగా సంతానం కోసం ప్రత్యేకంగా హోమం ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తుంది.
ఈ విధంగా.
అదేవిధంగా శ్రావణ శుక్రవారం అంటే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు విశేషమైనటువంటి మహాలక్ష్మి హోమం చేస్తున్నాం. ప్రతి అంటే ఈ నాలుగు శుక్రవారాల్లో ప్రత్యేకంగా లక్ష్మీ హోమం చేస్తున్నాం. అంటే ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ప్రత్యేకంగా అమ్మవారి యొక్క అనుగ్రహానికి, కల్పవృక్షం యొక్క అనుగ్రహాన్ని తీసుకోవడానికి ఇక్కడ చాలామంది రోజు వస్తూనే ఉంటారు.
వస్తూ ఉంటారు.
దానికి అనుగుణంగా మనం ఈ శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు ప్రత్యేకమైనటువంటి పూజా విధానం. అయితే ఇక్కడ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాలు కూడా చాలా విశేషం.
ఆహా, మంగళ మంగళ వ్రతాలు ఆచరిస్తారు.
అంటే మంగళగౌరి వ్రతం చేసుకుంటుంటారు. అంటే ఫస్ట్ పెళ్ళైనటువంటి వాళ్ళు కొత్తగా అంటే భగవంతుడి సన్నిధిలో శ్రావణ మంగళవారం అంటే నార్మల్గా కూడా మంగళవారం స్వామికి ఇక్కడ చాలా ప్రీతికరంగా స్వామివారికి అభిషేకం.
అవును అవును, ఎంత బాగా అభిషేకాలు జరుగుతాయి.
ఎవరైతే మంగళవారం రోజు శ్రావణ మంగళవారం రోజు దంపతులు వచ్చేటువంటి వాళ్ళు కానీ ప్రత్యేకంగా ఆర్థికంగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది ఉండేటువంటి వాళ్ళు స్వామివారిని దర్శిస్తే అద్భుతమైనటువంటి ఫలితాన్ని కూడా మనకు వస్తుందమ్మ ఇక్కడ.
ఈ విధంగా garuda panchami అన్నారు. అసలు ఏమిటి garuda panchami విశిష్టత ఏంటి?
అవును,
ఆ రోజున అసలు ఏం చేస్తారు ప్రత్యేకంగా? ఇక్కడ ఆశ్రమంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలు ఏంటి చెప్పండి.
అంటే garuda panchami అనేటువంటిది శ్రావణ మాసంలో ఐదవ రోజు శ్రావణ శుద్ధ పంచమి. అంటే చాలా ప్రాంతాల్లో శ్రావణ మాసంలో చవితి రోజు నాగుల చవితి గాను, అంటే ఈ ప్రాంతంలో మనం కార్తీక మాసంలో చేస్తాం కదా, అలాగా garuda panchami అనేటువంటిది అంటే చాలా ప్రాంతాల్లో శ్రావణ శుద్ధ చవితి ఏమో నాగుల చవితి గాను, శ్రావణ శుద్ధ పంచమినేమో గరుడ పంచమి గాను చేస్తారమ్మా.
అవునండి, అవును.
ఇక్కడ చేసేటువంటి garuda panchami అనేటువంటిది సంతాన ప్రాప్తి కోసం చాలా అద్భుతంగా ఉపయోగపడేటువంటి రోజు. అంటే garuda panchami నాడు అసలు మనం ఎందుకు సంతానం కోసం పూజ చేయాలంటే అసలు సంతానం అవ్వకపోవడానికి మన జాతకంలో రెండు కారణాలు ఉంటాయి. ఫస్ట్ సంతాన స్థానం అనేటువంటిది ఐదవ స్థానం జాతకంలో. ఆ స్థానంలో సర్పదోష ప్రభావం అనేటువంటిది, ఈ సర్పదోష ప్రభావం అనేటువంటిది ఎప్పుడైతే జాతకరీత్యా ఉంటుందో దాంపత్య జీవితానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి.
ఓ
అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటిది ఎలా ఉంటుందంటే సంతానం అంటే విచ్ఛిన్నం అవ్వడం, అంటే గర్భం విచ్ఛిన్నం అవ్వడం, లేకపోతే నిలబడకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క సర్పదోష ప్రభావాల వల్ల మాత్రమే ఇబ్బందులు ఏర్పడతాయి. అన్యోన్య దాంపత్యము, సంతానం, ఈ రెండిటికీ కూడా మూల కారణం సర్పదోష ప్రభావం.
సంతానం.
ఒక కుటుంబం అనేటువంటిది ఎత్తుకు ఎదగాలి అని ఎంత తాపత్రయపడితే అంత దిగుతూ ఉంటారు.
హ్మ్.
వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే సంతానానికి సంతానం దగ్గర నుంచి మన కుటుంబ వృద్ధి వరకు ప్రతి ఒక్కటి కూడా సర్పదోష ప్రభావంతో ఉంటుంది. కాబట్టి garuda panchami రోజు ప్రత్యేకంగా మన సన్నిధిలో ఇలాంటి దోషాలు ఎవరికైతే ఉన్నాయో, సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళ సంఖ్య ప్రస్తుతం సమాజంలో పెరుగుతూనే ఉందమ్మా. ఈ సంతానం కోసం ఎప్పుడైతే ఇబ్బంది అనేటువంటిది పెరుగుతూ ఉంటుందో ఆ కుటుంబంలో అశాంతి అనేటువంటిది పెరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసమే అలాంటిది ఉండకూడదు అనేటువంటి సంకల్పంతో garuda panchami రోజు ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారి సన్నిధిలో కల్పవృక్ష నారసింహ స్వామివారికి విశేషమైనటువంటి హోమం, తదనంతరం సర్పదోష నివారణ, సకల గ్రహ దోష నివారణ కోసం ప్రత్యేకంగా హోమం, సత్సంతాన ప్రాప్తి కోసం సంతాన ప్రాప్తి కోసం వైనతేయ హోమాన్ని చేస్తున్నాము.
హ్మ్.
అంటే వైనతేయ హోమం అంటే గరుత్మంతుడికి సంబంధించినటువంటి హోమం, అంటే ఎవరైతే నాగ అనంత నాగరాజ హోమం, ఈ రెండింటిని కలిపి మనం ఇక్కడ స్వామివారి సన్నిధిలో హోమం చేయడం జరుగుతుంది.
వైనతేయ. హ్మ్. హ్మ్.
అదేవిధంగా గరుత్మంతుడికి చాలా విశేషమైనటువంటిది ఇష్టమైనటువంటి ప్రసాదం క్షీరాన్నం.
హ్మ్.
ఈ క్షీరాన్నాన్ని కూడా అంటే ఆనాడు స్వామివారికి నివేదన చేసి గరుత్మంతుడికి కల్పవృక్ష నారసింహుడికి నివేదన చేసి సంతానం కోసం ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ సంతాన ప్రాప్తి కోసం ఈ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుందమ్మా.
ఓ ఆహా, ఆ రోజున అందిస్తారండి.
అవునమ్మా,
అంటే అది గరుడ ప్రసాదంగా తీసుకోవచ్చా?
గరుడ ప్రసాదం ఖచ్చితంగా గరుడ స్వామివారి గరుడ గరుత్మంతుడికి నివేదించినటువంటి ప్రసాదం కాబట్టి దాన్ని గరుడ ప్రసాదం.
ఆ.
అంటే మనం బ్రహ్మోత్సవాల్లో తీసుకునేటువంటిది కొంతమంది అయితే మన దగ్గర ప్రతి అమావాస్య ఇలాంటి పర్వదినాల్లో ఈ ప్రసాదం ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అయితే అయినప్పటికీ కూడా అక్షయ తృతీయ రోజు కొన్ని వేలాది మంది సంతానం కోసం ఇక్కడ స్వామివారి సన్నిధిలో ప్రసాదం తీసుకున్నారు, చాలా చాలా అద్భుతంగా.
ఎంతమంది వచ్చారు? అవునండి, అవును.
అయితే ఈ సంవత్సరం అలా తీసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది అయితే తీసుకున్న తర్వాత కేవలం ఒక రెండు ఒక నెల రెండు నెలల్లోనే చాలా ఇళ్లలో తీసుకున్నటువంటి సుమారు ఒక డెబ్బై శాతం వాళ్ళు మాకు చాలామంది ఫోన్లు చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు సంతానం నిలబడింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి అని చెప్తుంటే చాలా ఆనందం వేసింది.
హ్మ్. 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 ఆహా. ఆ.
తర్వాత కొంతమంది అడుగుతున్నారు, స్వామి ఇలాంటిది ఏదైనా మళ్ళీ ఉంటే తప్పకుండా తెలియజేయండి, అంటే సామాజిక మాధ్యమాలు తెలియజేస్తే తప్పకుండా అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
ఆ! అప్పుడు తీసుకోలేని వాళ్ళు. హ్మ్.
అంటే ఆనాడు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చిందమ్మా. అక్షయ తృతీయ రోజు వచ్చి ఇక్కడ ప్రసాదం తీసుకున్నారు సంతానం కోసం, చాలా విశేషమైనటువంటి ఫలితం అని చాలామంది మన ఈ మధ్యకాలం మీడియా సోదరులు కూడా అడిగారు, ఖచ్చితంగా అవుందా అయిందా మేము తెలుసుకోవచ్చు అంటే తప్పకుండా తెలుసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినటువంటి వాళ్ళకు వందకు వంద శాతం డెబ్బై ఐదు శాతం పైన సంతానానికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చిందని మాకు చెప్పారు.
హ్మ్.
మళ్ళీ కూడా గరుడ garuda panchami రోజు చాలా అద్భుతంగా సత్సంతాన ప్రాప్తి కోసం ఈ యొక్క క్షీరాన్న ప్రసాదాన్ని ఇస్తున్నాము.
హ్మ్. విన్నారుగా స్వామి మాటల్లోనే ప్రత్యేకించి చెబుతూ ఉన్నారు. అక్షయ తృతీయ రోజు కార్యక్రమం జరిగిందండి. అప్పుడు ప్రసాదం కొంతమంది తీసుకున్నారు. వాళ్ళకి దాని దగ్గర దగ్గర డెబ్బై ఐదు శాతం మందికి వాళ్ళు సత్ఫలితం అంటే సంతానం పొందే అవకాశాన్ని, ఆ భాగ్యాన్ని వాళ్ళు అందుకున్నారు. ఇలా మీకు కూడా మేము చాలా రోజులుగా వేచి చూస్తున్నాము, అప్పుడు మేము మిస్ అయిపోయామే, మళ్ళీ ఏమైనా అవకాశం ఉందా అని చెప్పి చాలా మంది అడిగారట గురువు గారిని. ఇదొక సదావకాశం. garuda panchami ఆగస్టు తొమ్మిదవ తారీఖున శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి శుక్రవారం రోజునండి. ఆ రోజు మీరు వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకోవచ్చు. అలాగే తీర్థ ప్రసాదాలను కూడా స్వీకరించండి. గురువు గారు, మరి ఎవరైతే ఎలా రావాలి ఈ వివరాలు తెలియచేయండి.
ఆమె తప్పకుండా అంటే ఖచ్చితంగా, ఎందుకంటే మనకు వచ్చే వాళ్ళ సంఖ్య తెలియాలి ఫస్ట్ అమ్మ.
ముందుగా ఏమన్నా నమోదు చేసుకోవాలా పేర్లు అలా?
ఎందుకంటే వేలాది మంది భక్తులు వస్తుంటారు కదా ఖచ్చితంగా.
అవును.
మన సంస్థకు సంబంధించినటువంటి నెంబర్ని ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి తెలియజేస్తే తప్పకుండా ముందుగా వివరాలు నమోదు చేసుకుంటారు. అయితే వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ప్రాతకాలం ఆరున్నర ఏడు గంటలకల్లా ఇక్కడ ఉండాలి. రాత్రి దాకా ఇస్తారు.
తొమ్మిదో తారీఖున
అంటే garuda panchami రోజు ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి అభిషేకం ప్రారంభమవుతుంది. తదనంతరం హోమం ప్రారంభమవుతుంది. ఆ అనంతరం నుంచి ప్రసాదం ఇస్తూనే ఉంటారు. అది రాత్రి ఎనిమిది గంటల దాకా, అంటే గంట రెండు గంటలు ఇచ్చి ఆపేయడం కాదు, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తూనే ఉంటారు కాబట్టి ఉదయం ప్రారంభమైనటువంటి ప్రసాద వితరణ రాత్రి కూడా కొనసాగుతుంది.
వస్తుంటారు.
ఖచ్చితంగా రాత్రి దాకా ఎనిమిదిన్నర తొమ్మిది దాకా ఇవ్వడం జరుగుతూనే ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చామే దొరకదేమో అనేటువంటి భావన ఎవరికీ వద్దు. ఎన్ని వేలాది మంది భక్తులు వచ్చినా కూడా అంతమందికి ఇక్కడ ప్రసాదం తప్పకుండా అందించేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది అమ్మ.
దొరుకుతుంది. సో అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఉదయం నుంచి సాయంత్రం దాకా.
ఖచ్చితంగా లేదమ్మా.
అడ్రస్ కూడా నేను మీకు క్లియర్గా ఇస్తానండి. చాలా మంది అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. వీడియో పూర్తిగా చూస్తే మీకు అడ్రస్ అర్థమవుతుంది. లేదు ఒకవేళ మధ్యలో ఏమైనా ఇబ్బందికరంగా పరిస్థితి ఏమైనా ఉండి చూడలేకపోతే కనుక మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను. భద్రాచలంలో రాముల వారి సన్నిధి తెలియని వారు ఉండరు. అక్కడి నుంచి వంద మీటర్ల దూరంలోనే అంబాసత్రం అని మనకు కనబడుతుంది. అక్కడే మీకు గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం పెద్ద బోర్డు కనిపిస్తుంది. ఆ లోపలికి మీరు వస్తే ముందుగా గోవులు మీకు దర్శనమిస్తాయి. అలా ముందుకు నడుచుకుని వస్తే ఆ స్వామి దర్శనం ఉంటుంది. సరిగ్గా నేను లోపల గర్భాలయంలో కూర్చున్నాను. మరొక్క మాట ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ ముడుపులు కూడా ప్రత్యేకం కదా అని చెప్పి. ఆ మాటలు కూడా గురువుగారి మాటలు విందాం.
అమ్మా
ముడుపుల గురించి ఆ రోజున వచ్చి ముడుపు కట్టుకోవచ్చా అండి?
ఖచ్చితంగా అమ్మా. అంటే చాలామంది సంతానం కోసం హోమం చేసే వచ్చే కంటే ముందే స్వామివారి అభిషేక సమయంలోనే ఆ వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముడుపు కట్టించిన తర్వాతనే మనం స్వామివారికి ప్రదక్షిణ, తదనంతరం హోమం ప్రారంభమవుతుంది. అంటే రాత్రి దాకా ఎప్పుడు వచ్చినా కూడా స్వామివారికి ముడుపు కట్టుకోవడం, ముడుపు కట్టిన తర్వాతనే ఈ సంతానానికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ముడుపు ఇక్కడ కడితే ఖచ్చితంగా సంకల్పాలు నెరవేరుతాయి. మీరు వచ్చే కంటే ముందు ఒక ఐదు నిమిషాల ముందు ఒక ఒకే కుటుంబంలో ఇద్దరు తన అన్న తమ్ముళ్ళు ఒక ఉద్యోగానికి వెళ్ళారు. ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్తే ఇద్దరికీ ఉద్యోగం వచ్చింది.
ఓహో.
ఆయన చాలా ఆనందంగా చెప్పారు, చాలా ఆనందంగా చెప్పారు, మాకు ఉద్యోగం వచ్చింది స్వామి వామర్దేలు, కేవలం ముప్పై రోజుల్లోనే ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకుని వెళ్ళాం వచ్చింది. అలాంటిది మేము ప్రతినిత్యం కూడా అంటే స్వామి సన్నిధిలో ముడుపు కట్టామా ఖచ్చితంగా అయింది.
ఇప్పటికీ చూస్తున్నాం ముడుపులు ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడు ఇందాక కట్టినామమ్మ ఇవన్నీ
ఇలా కాసేపు స్వామి దగ్గర ఉంచి ఆ తర్వాత స్తంభానికి కడతారు.
స్తంభానికి కట్టడం, లేకపోతే స్వామివారి అంటే ఎక్కువ అవుతే స్వామివారి పక్కన పెట్టడమే ఉంటుందమ్మా. ఇక్కడ కూడా ఇక్కడ ముడుపు కడితే వందకు వంద శాతం పని అవుతుంది. ఇక్కడ ముడుపు కడితే స్వామివారి అనుగ్రహం కరి పరిపూర్ణంగా మన ఇంటికి వచ్చినట్టే అమ్మ. అది
అది ఒకటే అందరూ చాలా మంది ఇదే మమ్మల్ని కూడా అడుగుతున్నారండి నిజమా అని.
అమ్మా.
నేను ముడుపు కట్టాను, నా కోరిక తీరిందని నేను ఫస్ట్ వీడియోలోనే చెప్పాను. ఆ తర్వాత మా ఆఫీస్లో వాళ్ళు కావచ్చు, నాతో పాటు ఉన్న స్టాఫ్ కానీ ఇలా చాలా మంది అడుగుతున్నారండి. మీరు రండి ఒకసారి ఆశ్రమం దగ్గరికి వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఆ పాజిటివ్ ఎనర్జీ మీరు అందుకోగలుగుతారు. ఏదో తెలియని భావన ఉంటుంది లోపలికి అడుగు పెట్టగానే. గోవుని గోవిందుని ఏకకాలంలో మనం పూజించుకునేటువంటి, దర్శించుకునే, సేవ చేసుకునే మహద్భాగ్యాన్ని ఇక్కడ మీరు అందుకోవచ్చు. తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి, ముడుపు కట్టాలి. ఆ ముడుపు ధర్మబద్ధంగా ఉన్నటువంటి ఒక సంకల్పం ఏదైనా ఒక కోరిక మీకు ఎప్పటి నుంచో తీరింది ఆ కోరిక ఉంటే అది స్వామి ముందు ఉంచండి. అనతి కాలంలోనే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుస్తాడు ఆ లక్ష్మీ నారసింహుడు.
గురుగారు ఇంకా ఏం పూజలు చేస్తున్నారండి శ్రావణ మాసంలో?
శ్రావణ మాసంలో హయగ్రీవ జయంతి అమ్మ, పంతొమ్మిదో తారీఖు శ్రావణ పౌర్ణిమ.
పౌర్ణమి.
అంటే ఆ రోజు హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ రెండు కలిసి ఉన్నటువంటి రోజు. అంటే శ్రవణ నక్షత్రం పౌర్ణమితో కలిసి ఉంటేనే శ్రావణ మాసం కదా.
అవును.
హయగ్రీవుడి యొక్క జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం అమ్మ. అంటే సకల విద్యాధినాథుడు హయగ్రీవుడు. అంటే సరస్వతీదేవికి, మేధా దక్షిణామూర్తి వీళ్ళందరికీ కూడా విద్యను ప్రసాదించినటువంటి దేవదేవుడు హయగ్రీవ స్వామివారు.
హయగ్రీవ స్వామి.
అంటే సాధారణంగా హయగ్రీవ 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 అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తేనే మనకు ఈ యొక్క నాలిక శుద్ధి అయ్యి నాడీ మండలం అంతా శుద్ధి అయ్యి మంచి విద్య వస్తుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అలాంటి హయగ్రీవ ఆరాధన అనేటువంటిది ఆ రోజు అంటే విద్యాప్రాప్తులు, అంటే ఎవరైనా పిల్లలకి విద్యాభ్యాసంలోనూ చదువులో అంటే మందమతి, లేకపోతే వాళ్ళు చదువుకునేటువంటి గుర్తుండకపోవడం, అంటే ఉద్యోగ ప్రయత్నంలో ఇబ్బందులు ఉండటము, ఇలాంటివి ఏదైనా ఉంటే ఆనాడు స్వామివారికి జరిగేటువంటి హయగ్రీవ హోమంలో, అదేవిధంగా హయగ్రీవము అని ఒక ప్రసాదం ఉంటుంది. హయగ్రీవుడికి విశేషంగా నివేదన చేసేటువంటి ఒక ప్రసాదం ఉంటుంది. ఆ ప్రసాదాన్ని వారికి ఇవ్వడం అంటే స్వామివారికి సంబంధించినటువంటి హయగ్రీవ రక్ష ఇస్తారు. అంటే ఎవరైతే చదువుకునేటువంటి పిల్లలకు ప్రత్యేకంగా ఆనాడు హోమం స్వామివారికి, అదేవిధంగా హయగ్రీవ స్వామివారికి ఇక్కడ అభిషేకం, హోమం, హయగ్రీవ హోమం, తర్వాత హయగ్రీవ ప్రసాదం, ఈ మూడింటిని కూడా చదువుకునేటువంటి పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది.
ఆహా.
వాళ్ళకి హయగ్రీవ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత, అంటే విద్య అనేటువంటిది ఎప్పుడు కూడా మనం ఎంత బలంగా ఉంటే అంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలం.
అందరికీ కావాలి కదా.
అది పరిపూర్ణమైనటువంటి భగవద్ అనుగ్రహం చేత అనేటువంటిది ఇంకెక్కువ మన్నన పొందుతుందమ్మా. ఖచ్చితంగా అవకాశం బాగుంటుంది,
ఈ రెండు విశేషంగా ఈ మాసంలో జరగబోతున్నాయి.
జరుగుతాయమ్మ ఇక్కడ. తర్వాత కృష్ణాష్టమి. కృష్ణాష్టమి అనేటువంటిది ఎందుకు విశేషం అంటే ఈ కల్పవృక్ష నారసింహస్వామి వారి కంటే ముందు ఈ యొక్క కృష్ణుడు రంగాచార్య స్వామి వారు ఆరాధించారు.
కృష్ణాష్టమి ఎలా ఉంటుంది? ఆహా, ఓకే ఓకే, భలే ముద్దుగా ఉంటారు.
కల్పవృక్షం కంటే ముందమ్మ చాలా, అంటే కాళింగ నర్తన శ్రీకృష్ణ పరమాత్ముడు వీరే ఏడు వందల యాభై సంవత్సరాలు అంటే వీరికంటే ముందు నుంచి ఉన్నారు ఆయన.
అవును. ఇంకా
అంటే ఆయనకి ఎప్పటి నుంచి ఉన్నారో మాకు తెలియదు. ఇక్కడ చాలా విశేషకరమైనటువంటి స్వామివారికి విశేషమైనటువంటి నివేదనలు చేసి ఆనాడు స్వామివారికి అద్భుతమైనటువంటి తిరుమంజనం, స్వామివారికి వెన్న సేవ, తర్వాత ఇవన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయమ్మ.
ఆహా. ఓ, కృష్ణాష్టమి కూడా చాలా వైభవంగా జరగబోతుంది అనమాట.
అది అద్భుతంగా జరుగుతుంది.
ఇంకానండి ఇవి మొత్తంగా శ్రావణ మాసం.
ఇవి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు మహాలక్ష్మి హోమం ఉంటుంది. శ్రావణ మంగళవారాలేమో స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది. హయగ్రీవ జయంతి ఏమో స్వామి విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఈ యొక్క హయగ్రీవ హోమం ఉంటుంది. ఈ garuda panchami అనేటువంటి తీసుకుంటే తప్పనిసరిగా సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళకు చాలా గొప్ప వరం హయ garuda panchami అమ్మ.
చాలా చక్కగా వివరించారు. ఎప్పుడూ ఇలాగే వైభవంగా ఉండాలి ఆ స్వామిని కోరుకుంటున్నాను.
<laughs> తప్పకుండా అమ్మా.
అలాగే మీ సంకల్పం ఏదైతే ఉందో ఆయన ఒక మందిరంలో ఉంటే అది ఇంకా అందరికీ చాలా సంతోషం.
అవునమ్మా,
మా కోరిక అదే, కానీ ఆయన ఎప్పుడు నిర్మించుకోవాలనుకుంటున్నారో అది ఆయన.
తప్పనిసరిగా తొందరలో అది కూడా పూర్తవుతుంది స్వామి అనుగ్రహం చేత.
ఇలా ఒక చిన్న ఇంట్లో ఉన్నారు స్వామి, ఒక పెద్ద దివ్యమైన భవ్యమైన మందిరంలోకి వెళ్ళాలి త్వరలో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి. నమో నారసింహ.
నమో నరసింహ.
ధన్యవాదాలు గురుగారు.
నమో.
విన్నారు కదా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను. భద్రాద్రి రామాలయానికి జస్ట్ వంద మీటర్ల దూరంలోనే ఉంటుందండి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం. శ్రావణ మాసంలో ప్రత్యేకమైన పూజలు జరుగుతున్నాయి. నాలుగు శుక్రవారాలు కూడా. ఒకవేళ మీరు ఇంట్లో పూజా కార్యక్రమం చేసుకోలేకపోతున్నాం అన్న వాళ్ళు చక్కగా ఇక్కడికి రండి. మహాలక్ష్మి హోమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మొదటి శుక్రవారం తొమ్మిదవ తారీఖున garuda panchami, ఆ రోజున సంతాన భాగ్యం లేని వారికి ఆ భాగ్యం పొందించుకునే ఒక అద్భుతమైన అవకాశం గరుడ ప్రసాదాన్ని అందిస్తున్నారు. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఆ రోజున మాత్రం రండి, ముడుపు కట్టొచ్చు స్వామికి. అలాగే సాయంత్రం వరకు, ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రసాద పంపిణీ జరుగుతుందండి. మీరు వచ్చి అయ్యో మధ్యాహ్నం దాటిపోయింది సాయంత్రం అయిపోయింది అని ఏం లేదు, రాత్రి వరకు ప్రసాదం మీకు అందిస్తారు. అలాగే కృష్ణాష్టమి చాలా వైభవంగా జరుగుతుంది. దాంతోపాటుగా హయగ్రీవ జయంతి అంటే పౌర్ణమి రోజు, మన రాఖీ పౌర్ణిమ అని అంటాం కదా, ఆ రోజున శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతి ఉంది. ఆ రోజున కూడా విశేషమైన పూజలు జరుగుతాయి. శ్రావణ మాసం అంతా కూడా మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఆ స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.